Hi friends, welcome to Shanti home maker. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి చాలా ఫ్రెష్గా మామిడికాయలు వస్తాయి. వీటిని సంవత్సరం పాటు ఇలాగే ఉంచుకోవాలనుకుంటుంది కనుక వీటిని పౌడర్ చేసి ఉంచుకుంటే సంవత్సరం పాటు నిల్వాగుతాయి. ఈ పౌడర్ని సంవత్సరం పొడుగునా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దామా? ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు తీసుకొని వీటిని నీట్గా చెక్కేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయైతే పుల్లగా ఉంటాయి, లేదంటే 2-3 రోజులు నిల్వాగితే అవి తీపిగా అయిపోతాయి. కాబట్టి మనం ఫ్రెష్గా ఉన్న కాయలే తెచ్చుకొని సన్నగా తరిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ముక్కలనే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే కనుక కొన్ని ముక్కలు తీసుకొని ఇలా జిప్లాక్ కవర్లో వేసుకోవాలి. జిప్లాక్ కవర్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఇవి సంవత్సరం పాటు నిల్వాగుతాయి. ఎప్పుడైనా అర్జెంటుగా మామిడికాయ పప్పు చేసుకోవాలన్నా, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకోవాలన్నా ఫ్రిడ్జ్లోంచి ఇలా కవర్ తీసుకొని కొన్ని ముక్కలు వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో వద్దు అనుకుంటే కనుక ఈ సన్నగా కట్ చేసిన ముక్కల్ని, ఇవి నాకు 30 కాయల ముక్కలు, ఈ ముక్కల్ని చక్కగా మంచి ఎండలో 3-4 రోజులు ఆరబెట్టుకోవాలి. ఇది మే నెల కావడం వల్ల ఈ ముక్కలు చక్కగా 4 రోజులకే గలగల ఆరిపోయాయి. ఇలా బాగా ఆరిన ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పులిహోర చేసుకోవాలన్నా ఏదైనా జ్యూస్లోకి కూడా ఈ పౌడర్ బాగా పనికొస్తుంది. ఈ మధ్యకాలంలో చింతపండు ఎక్కువగా వాడితే అల్సర్, గ్యాస్ ట్రబుల్స్ లాంటివి వస్తున్నాయి కాబట్టి ఈ పౌడర్ చేసుకొని ఉంచుకుంటే చింతపండు బదులుగా ఏ సీజన్లో అయినా సరే ఈ మామిడికాయ పౌడర్ని ఇలా వాడుకోవచ్చు. చక్కగా దీన్ని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెం పరకగానే ఉంటుంది. ఇలా మొత్తం ముక్కల్ని మెత్తగా పౌడర్ చేసుకొని చట్నీలు, రసంలోకి ఈ పౌడర్ అయితే సరిపోతుంది. కానీ పులిహోర చేసుకోవాలనుకుంటే కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి దీన్ని ఒక జాలిగట్టులో వేసుకొని దీన్ని ఒకసారి జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకోవడం వల్ల మెత్తని పౌడర్ రెడీ అవుతుంది. ఈ మెత్తని పౌడర్ని స్నాక్ ఐటమ్స్లో కూడా వాడుకోవచ్చు. ఇలా కనుక మెత్తగా పౌడర్ చేసి రెడీగా ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో ఉంచిన అవసరం లేదు, బయటే సంవత్సరం పాటు నిల్వాగుతుంది. మనకి పులుపు కోసం ఏ కర్రీ చేసుకోవాలన్నా, ఏ చట్నీ చేసుకోవాలన్నా సరే, సపోజ్ బెండకాయ పులుసు, బంగాళదుంప కూర, అలా ఏ కర్రీ చేసుకున్నా కొంచెం పుల్లగా కావాలనుకుంటే కనుక ఒక స్పూన్ పౌడర్ వేసుకుంటే చాలు, మంచి రుచిగా ఉంటుంది.
ఇలా జాలిగరిటతో జల్లించగా వచ్చిన మొరాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఈ పౌడర్ అయితే అస్సలు తడి తగలకుండా గ్లాస్ బాటిల్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఒక జిప్లాక్ కవర్లో వేసుకొని కూడా దీనిని నిల్వ ఉంచుకోవచ్చు. దీని ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. మంచి ఎండ ఉంటే చాలు, ఒక్కసారి ఒక్కరోజు కొద్దిగా కష్టపడ్డామంటే చక్కగా మామిడికాయలన్నీ ఇలా తురుముకొని 2 రోజులు
బాగా ఎండగా ఉన్నప్పుడు ఆరపెట్టుకుంటే ఈ పౌడర్ అయితే ఈజీగా రెడీ అవుతుంది. బాగా ఎండినప్పుడు ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవడం చాలా ఈజీ. అస్సలు తడిలేని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఆగుతుంది.
మామిడికాయలు అన్ని సీజన్లోనే దొరకవు కాబట్టి దొరికినప్పుడు మన దగ్గర ఎక్స్ట్రా కాయలు ఉండిపోయినప్పుడు వాటిని వేస్ట్గా వదిలేయకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని ఆరబెట్టుకొని బాగా ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే ఏ సీజన్లో కావాలనుకున్నా మామిడికాయ పొడి, మామిడికాయ కూర ఈజీగా రెడీ అవుతుంది. ఇదైతే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన జీవితం తెల్ల కాగితం లాంటిది. ఏమైనా సాధిస్తే చరిత్రలో ఒక పేజీ అవుతుంది, చదువుతారు. అచేతనంగా ఉంటే చెత్తబుట్టలో చిత్తు కాగితం అవుతుంది, చింపేస్తారు. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling.